ముందుగా మనందరి ప్రియతమ గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మాభినందనలు తెలియచేసుకుంటూ, సో నేనేమి పెద్ద ఏం పనేమి చేయటం లేదు, మేడం ఈ అవకాశం ఇచ్చారని చేస్తున్నాను. నేను చేసేది చిన్న వర్క్ అయినా సరే ఆ చిన్న వర్క్లో ఎంత ఆనందాన్ని పొందుతున్నాను అనే విషయం అయితే ఒక విషయం చెప్పగలను. కూర్చోండి. యాక్చువల్లీ నేను ఈ పిఎంసి ద్వారానే ధ్యానానికి వచ్చానని చెప్పవచ్చు. ఎందుకంటే మా అక్క ఫస్ట్ పిఎంసి నుంచి కనెక్ట్ అయ్యారు. ఆవిడ చెప్పినా కూడా నేను వినిపించుకునేదాన్ని కాదు ధ్యానం చేయండి అని. సో నా వర్క్ ప్రెషర్స్ అవ్వచ్చు, నా టెన్షన్స్ అవ్వచ్చు, దానికి కారణం ఏదైనా అవ్వచ్చు. ఆవిడను చూసి మా అమ్మగారు మొదలుపెట్టారు ధ్యానాన్ని పిఎంసిలో. మొదలుపెట్టినప్పుడు ఆవిడ సడన్గా one month within one month or two months ఆవిడకి ఎంతో ఇష్టమైన ఆహారం తెలిసిందే కదా మీకు అందరికీ, నాన్ వెజిటేరియన్ అంటే ತುಂಬ ఇష్టము, చాలా ఇష్టము. సో దాన్ని సడన్గా ఆఫ్ చేశారు. ఇంత మార్పు ఈవిడలో ఎలా జరిగింది? ఒక ఆవిడంటే అమ్మగారంటే చాలా కమాండింగ్ నేచర్, అన్నీ ఆవిడ చెప్పినట్టే జరగాలి అనే ఒక ఇదిలో ఉండేవారు. మేము కూడా అలాగనే ఫాలో చేసుకుంటూ వచ్చేవాళ్ళం. మా అందరికీ నేర్పించి ఆవిడ సడన్గా ఇలా ఎలా మారారు అని అనుకుని ఇందులో ఏదో ఉందని నేను కూడా మహాశివరాత్రి పర్వదినాన టూ థౌజండ్ ట్వంటీ వన్లో మొదలుపెట్టాను. కరెక్ట్గా నిన్న మహాశివరాత్రికి మూడు సంవత్సరాలు ముగిశాయి. మొదలుపెట్టిన నాలుగు నెలలకే నాకు గ్రేట్ ఆపర్చునిటీ దొరికింది. మన బాలకృష్ణ సార్ టీం ముఖాంతరంగా inner journey actually one year experience ఉన్న వాళ్ళనే తీసుకుంటామని చెప్పారు. కానీ వాళ్ళు మన మమ్మల్ని ఇంటర్వ్యూ చేసి మేము ఇన్నర్ జర్నీ క్లాసెస్కి అర్హులమని తెలుసుకున్న తర్వాత మమ్మల్ని సెలెక్ట్ చేయటం జరిగింది. ఇన్నర్ జర్నీ ట్వంటీలో కనెక్ట్ అయిన దాన్ని ఇప్పటివరకు నిరంతరంగా చేసుకుంటూ వస్తున్నాము. ట్వంటీ ఇమీడియట్గా twenty one inner journey twenty one start చేశారు సారు. అందులో మహేశ్వర మహాపిరమిడ్కి అమౌంట్ కలెక్ట్ చేయడం జరిగింది సారు, జూమ్ ముఖాంతరం క్లాసులు చేసి. ఆ టైంలో నాలో ఉన్న, నేను ఎందుకు చెప్తున్నాను ఈ విషయము అంటే, అమౌంట్ కలెక్ట్ చేయడానికి నేను ఎవరినైనా ఒక పైసా అడగాలంటే మా అమ్మను కూడా ఎప్పుడు ఎప్ చిన్నప్పటి నుంచి కూడా ఏ అవసరానికి నేను ఏది అడిగి ఎరగను అసలు. నిజం చెప్పాలి అంటే వాళ్ళు ఏం ప్రొవైడ్ చేస్తారో అందులోనే అడ్జస్ట్ చేసుకుంటూ నాకున్న దాంట్లో నేను ఉత్తమంగా నడపగలిగేదాన్ని. అట్లాంటి దాన్ని ఈ ఇన్నర్ జర్నీ క్లాసెస్ నుంచి ఇంకొకరికి డబ్బులు ఇంకొకళ్ళ దగ్గర ఎలా అడగాలి అని తెలుసుకున్నాను. అంటే సార్ చెప్తూ ఉండారు, ఆధ్యాత్మిక ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి చేరాలంటే ఏం చేయాలని. ప్రతి ఒక్క మెడిటేషన్లో కూడా ఆయన చెప్పేది అదే. మన బా బాలకృష్ణ సార్ ఆధ్యాత్మికంగా అత్యున్నత స్థానానికి చేరాలి అని. సో ఇలా చేయాలా అంటే మనలో ఉన్న ఆ అహంని మనం వదులుకోవాలి. వీళ్ళనాడు అహం అని నాకు మొదలు తెలిసేది కాదు, అదొక స్వాభిమానం అనవచ్చు, లేకపోతే హెజిటేషన్, ఇంకొకళ్ళని అడిగి తీసుకోవాలి అనే మనోభావన లేకపోవచ్చు నాకు. అది కొన్ని కష్ట ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, వాళ్ళకు ఉన్న పరిస్థితులు కావచ్చు. అలా నేను నాకు ఆశ్చర్యం వేస్తుంది నిజంగా చెప్పాలి అంటే. రెండు ఇన్నర్ జర్నీ క్లాసెస్లోనే ఒక లక్ష రూపాయల దాకా నేను కలెక్ట్ చేయి మహే చేసి మహేశ్వర మహా పిరమిడ్కి ఇవ్వగలిగాను అంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. నవీకరణ దశలో ఉన్న మహేశ్వర మహా పిరమిడ్కి ఆ రోజున అలా జరిగింది. తర్వాత సార్ ట్వంటీ టూ తర్వాత మూడు జేటీటీపీ క్లాసుల్లో కూడా నేను వినటం జరిగింది. అప్పటి నుంచి ఫాలో అవుతున్నాం. జేటీటీపీ క్లాస్ అంటే చాలా జర్నీ టువర్డ్స్ ట్రూ పాత్ అని మీ అందరికీ తెలిసిన విషయమే. అందులో ఎంతో జ్ఞానాన్ని మా అందరికీ పంచారు. ఆ జ్ఞానం ద్వారా ఈ కనెక్షన్ అలాగే ఉండిపోయింది, వెనకంజ చేయలేదు, ముందడుగు వేసాము అందరము కూడా. కానీ నాలో ఒక తపన ఉండేది, నాకు తెలిసింది సార్ చెప్తూ ఉండారు పత్రి సార్, ఏ తెలిస్తే ఏ చెప్పాలి, బి తెలిస్తే బి చెప్పాలి అని. ఆయన ప్రబోధాలు వింటున్నప్పుడు త్రీ మినిట్స్ వచ్చాయి మెసేజెస్ యూట్యూబ్లో చూసుకున్నప్పుడు ఎలా చెప్పాలి, నాకు చాలా బాధ్యత ఉంది, పైగా పీజీ అది నడుపుతూ ఉంటాము అని అనుకుంటా అనుకుంటా ఉన్న సందర్భంలో ట్వంటీ టూ ఏప్రిల్లో సేత్ వర్క్షాప్ ఒకటి స్టార్ట్ చేశారు బాలకృష్ణ సార్. సేత్ ఎనర్జీస్ గురించి ఆల్రెడీ మేము విని ఉన్నాం కాబట్టి అది మిస్ అవ్వకూడదు అని ఫైవ్ డేస్ అటెండ్ అయ్యాం. ఆ సేత్ వర్క్షాప్లో last day afternoon lunch break తర్వాత సారు ఆ ఎనర్జీస్ ఎంత వచ్చినాయంటే ఏం అద్భుతం అండి, అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేము, అంత కనెక్షన్. ఎంతో మనలో ట్రాన్స్ఫర్మేషన్ అయ్యి ఉంటుంది ఆ ఎనర్జీస్ ద్వారా.
అప్పుడు ఎవరైతే సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు ఇవ్వగలరో వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి అన్నారు. సో మేబీ నేను నేనే ఫస్ట్ చేసి ఉండొచ్చేమో అనుకున్నా, అంత ఆతురతతో చేశాను నేను ఆ రోజునైతే. అదే ఫస్ట్ నలభై మంది సెలక్షన్ ఏమో అని అనుకుంటున్నా మేడం నేను, అవునా? ఎందుకంటే అంతకుముందు క్లాసుల్లో మన పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఎంత అమౌంట్ ఉంది, ఎంత అమౌంట్ ఎన్ ఎవరెవరికి ఎంత ఖర్చు పెడుతున్నారు, శాలరీ ఎంత ఇస్తున్నారు, శాలరీ లేకుండా ఎలా చేస్తున్నారు వర్క్ అనేది దుర్గావాణి మేడం గారు చాలా అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేసేవారు. సో ఇంత ఇదిలో ఎలా చేయగలుగుతున్నారా అని ఒక ఇది అనిపించేది. సో నేనేం చేసేదాన్నంటే మా ఇంట్లో అనారోగ్యం కారణంగా మా అమ్మగారికి ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ దాకా ఖర్చు అయ్యేది. కానీ నాకు ఎలాంటి మనశ్శాంతి ఉండేది కాదు, తృప్తి ఉండేది కాదు. ఆవిడకి ఎలాంటి ఉపశమనము దొరకక ఫస్ట్ నేను ధ్యాన మహాచక్రానికి వచ్చిన టైంలోనే మన ఇక్కడ ఉండి ఉండొచ్చు మన ఖమ్మం వెంకటేశ్వరరావు గారని, ఆయన ఆయన దగ్గర పిరమిడ్ల గురించి ఎక్స్ కనుక్కొని పిరమిడ్ తీసుకొచ్చి మా అమ్మగారికి ఇచ్చిన తర్వాత మా అమ్మగారిలో అయిన చేంజెస్, అంటే ఈ మెడిటేషన్కి పిరమిడ్ ఎనర్జీ కూడా తోడయ్యి ఆవిడ అనారోగ్యం కంప్లీట్గా పోయి ఆ డబ్బులు మనకి మిగులుతున్నాయి ఇప్పుడు ఖర్చు పెట్టే డబ్బులు. సో నాకు దీంట్లో ఎందుకు ఇవ్వకూడదు, సో ఇంతమందికి ఉపయోగపడుతుంది. మనం ఈ పిఎంస్కి ఇవ్వటం ద్వారా ఎంతోమందికి జ్ఞానం పంచడం జరుగుతుంది. ఈ మాస్టర్స్ అందరూ మనకి ఇంత జ్ఞానాన్ని పంచగలుగుతున్నారంటే మనందరి సపోర్టు కూడా కావాలి. వాళ్ళు మనకి ఎంత సపోర్ట్ చేస్తున్నారో నాకు ఎంతైతే అంత చెయ్యాలి అని అనిపించి అప్పటి నుంచి కూడా నేను జాయిన్ అయ్యాను. నాకు అంబాసిడర్ అంటే ఏంటో తెలీదు. తర్వాత శ్రీశైలం మీట్లో మేడం ఫోన్ చేసి దాని గురించి వివరించారు. శ్రీశైలంలో అటెండ్ అవ్వలేకపోయాను. తర్వాత షిరిడీలో స్టార్ట్ చేశాను. సో ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే నేను ఎవరిని ఒక పైసా అడిగిన వ్యక్తిని ఇంతవరకు నేను చేయగలుగుతున్నానంటే అందరూ అందరిలో కూడా ఆ శక్తి ఉంది, అందరూ చెయ్యాలి. మనమందరము కూడా కలిసి పిఎంసికి సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా సార్ చెప్పినట్టుగా ప్రొద్దుట నుంచి వాళ్ళ అనుభవాలను ఎంతో ఇదిగా చెప్తున్నారు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇద్దరిని తయారు చేయగలిగితే నిజంగా మన పిఎంసి మన పత్రిజీ విజన్కి రీచ్ అవుతుందని చెప్పటంలో సందేహం లేదు. పిరమిడ్ అంటే నేను బిజీగా ఉండటం మూలంగా ధ్యాన ప్రచారం ఎలా చేయాలో నాకు తెలిసేది కాదు, చేయాలనే తపన ఉండేది. సెకండ్ టైము ఫిజికల్గా సేత్ వర్క్షాపు పెట్టారు బాలకృష్ణ సార్ కడతాల్లో అని తెలిసినప్పుడు నేను ఒక్కదాన్నే వచ్చేసాను ఆ వర్క్షాప్కి. ఆ వర్క్షాప్లో నాకు సృజన మేడం కౌన్సిలింగ్ చేశారు.
సో మీకు ఏమన్నా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా టిక్ చేయండి, ఒక ఫామ్ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. అందులో నాకేమీ లేదు, నేను ఆధ్యాత్మికంగా అత్యున్నత స్థానానికి వెళ్ళాలి, ఏం చేయాలి, అదొక్కటే క్వశ్చను. ఆవిడ నాకు కౌన్సిలింగ్ చేసి నాలో ఉన్న బ్లాకేజెస్ కూడా తీసివేశారు. దాని ముఖాంతరంతో దాంతో నేను ఇంకా కొంచెం యాక్టివ్గా పనిచేయగలిగాను. ఎలాంటి భయము భ్రాంతి లేకుండా నేను కూడా చేయాలి, ఎక్కడో వెళ్ళి చేసే కన్నా ఇంటి దగ్గర కూర్చొని చేయొచ్చని చిన్న పిరమిడ్ మన వెంకటేశ్వర గారి పిరమిడ్లు రెండు మూడు తీసుకున్నాము మా ఫ్యామిలీస్ అందరికీ ఉపయోగపడటానికి. ఆ పిరమిడ్లోనే నేనెందుకు ధ్యానం చెప్పకూడదని చిన్నగా ధ్యానం ప్రచారం చేయాలనే ఉద్దేశంతో సార్ బ్యానర్ వేసి ధ్యానం చెప్పడం మొదలుపెట్టాము. అక్కడ నుంచి ఎంత ఎనర్జీస్ కనెక్ట్ అయ్యానంటే నేను మాటల్లో అయితే చెప్పలేను. ఆ రోజు నుంచి నాకు ఆనందమే ఆనందం, పైసలు ఖర్చు ఖర్చు అవుతున్నాయని ఎక్కడ బాధ లేదు నాకు. మొదలు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా జరగని అంటే తగ్గని ఫిజికల్ ఏముంటుంది కదా, మన బాధలు ఏమైనా ఉన్నాయండి, అది ఈ ధ్యానం చెప్పటం ద్వారా జరిగిందని చెప్పటంలో నాకు నేను చాలా ఆనందపడుతున్నాను. ఆ ఆనందాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, అంత ఆనందం అన్నమాట. ప్రతి ఒక్క క్షణము, ప్రతి ఒక్క ప్రోగ్రాము చేసేది, ప్రతి ప్రతి ఒక్క ప్రోగ్రాంలు కూడా ఎంతో ఎనర్జీస్ ఫీల్ అవుతూ ఇది నేను చేయగలుగుతున్నాను. అట్లాగే బ్రాండ్ అంబాసిడర్ ఎవ్రీ వీక్ ఇది పెడతారు, ఏమంట Meditation.
Meditation meditation group meditation.
ఆ మెడిటేషన్లో కూడా షేర్ చేసుకుంటూ ఉంటాను. సో ఎంత ఎనర్జీస్ అంటే ఫైవ్ మినిట్స్ కూర్చున్నా కూడా ఆ ఫైవ్ మినిట్స్లోనే కనెక్ట్ అయిపోతాం. అట్లాగే క్లాసులు పెట్టాలి అనిపించింది. డిసెంబర్ టూకి బాలకృష్ణ సార్ నేను వస్తున్నానని ఫోన్ చేస్తే భయం, ఎలా క్లాస్ అరేంజ్ చేయాలి, ఎవరు వస్తారు, కొత్త వాళ్ళు ఎలా కనెక్ట్ కనెక్ట్ అవుతారు అని అందరికీ ఫోన్లు చేశా. అందరూ వర్కింగ్ డే వస్తున్నారు, మన దగ్గరికి పిరమిడ్ సెంటర్కి వచ్చే వాళ్ళందరూ వర్కింగ్, ఎలా రాగలరు, ఎలా వస్తారా అని అనుకున్నా. కానీ రెండు గంటలైనా ప్లీజ్ అక్కడి నుంచి గ్రేట్ మాస్టర్ వస్తున్నారు, మనం ఆ జ్ఞానాన్ని అందుకోవాలి అని చెప్పినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి నిజంగా సరే ఆశ్చర్యపోయారని చెప్పవచ్చు. నలభై నుంచి యాభై మంది దాకా వచ్చి అటెండ్ అయ్యి ఆ ప్రోగ్రాన్ని సేవా ధర్మం గురించి తెలుసుకుని ప్రతి చూస్తే ప పంతొమ్మిది పుస్తకాలు తీసుకొచ్చారు, రెసిప్ట్స్ రెసిప్ట్స్ బుక్ సార్ అందరూ తీసుకుని తీసుకోగా ఆరు బుక్స్ మిగిలితే మీకు ఎన్ని ఇవ్వను మేడం అని అడిగారు. రెసిప్ట్స్ బుక్స్ కడతల దీనికి అన్నదానానికి పోగు చేయటానికి. సార్ ఒకటో రెండో ఇవ్వండి, నాకు భయం అనమాట పోగు చేయగలనో లేదో. సార్ ఈ ఆరు ఉంచుకోండి మేడం, తర్వాత చూద్దాం అన్నారు. సరే ఉంచుకున్నాను. ఎంత అద్భుతం అంటే వాళ్ళే అడిగి పట్టుకెళ్ళి అన్ని రెసిప్ట్స్ బుక్స్ బుక్ కూడా ఫిల్ చేసుకుని వచ్చి ఇచ్చారు. ఒకటో రెండో మాత్రమే నేను ఖాళీగా ఇచ్చాను. అన్నదానానికి సార్ చెప్పిన క్లాస్తో బాగా కనెక్ట్ అయ్యి చేయగలిగారు.
ఆ మేడము ధార్వాడలో ఉంటారు.
ఓకే.
మేడము ఆ, చాలా ఎక్సలెంట్గా వర్క్ చేస్తున్నారు. నేను క్లాస్కి వెళ్ళ ఆ, ఏదో పది మంది ఉంటారేమో అని అనుకున్నాను. నేను వెళ్తే చూ చూస్తే అది ఒక ఒక పిచ్చి టెంట్ ఒకటి వేపించింది ఆవిడ. ఆ? ఆ, అది వేయడం కూడా ఎవరో ఒక అతను వచ్చేసి సింపుల్గా వేసాడంట, తర్వాత చెప్తున్నారు మేడము. ఆ, దాంట్లోనే ఒక నలభై యాభై మంది వచ్చారు. ఎంతో శ్రద్ధగా విన్నారు. అందరూ కూడా డొనేషన్ బుక్స్ తీసుకెళ్లారు. మన ధ్యాన మహాయాగం బుక్స్ బాగా ఆర్గనైజ్ చేశారు madam. Thank you madam.